హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దినేష్. ఈరోజు మన ముందుకు మంచి వెహికల్ తీసుకొచ్చాను. బ్రాండెడ్ వెహికల్, చాలా నీట్ అండ్ కండిషన్లో ఉంది. దయచేసి కొత్తగా చూసే వాళ్ళకు చిన్న విన్నపం అండి, ఎవరు స్కిప్ చేయొద్దు, ఫుల్ వీడియో చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. అలా చేయడం ద్వారా నోటిఫికేషన్ ద్వారా వెహికల్స్ అనేవి అందుతాయి. ఈ వెహికల్ చూసుకున్నట్లయితే Maruti Baleno Zeta 2017 model అండి. చాలా నీట్ అండ్ కండిషన్లో ఉంది. ఎక్సలెంట్ వెహికల్ అండి ఇది. చూసుకోండి, వెహికల్ అంతా చాలా నీట్గా ఉంది. Push button start, top end అండి. ఆల్ ఎల్ఐ వీల్స్ ఉంటాయి, ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి దీంట్లో. బండి రీడింగ్ వచ్చేసి కేవలం 1,20,000 తిరిగింది. జెన్యూన్ రీడింగ్, ఇందులో ట్యాంపరింగ్ ఏం లేదు. మీరు కావాలంటే లైవ్ లొకేషన్కి వెళ్ళొచ్చు. ఇది హైదరాబాద్ లొకేషన్లో ఉందని చెప్పారు ఓనరు. డైరెక్ట్ మీరు లొకేషన్ కావాలనుకుంటే కామెంట్ రూపంలో వెహికల్ లొకేషన్ అను డీటెయిల్స్ అని సెండ్ మీ అని అడగండి. 100% కామెంట్ పెట్టిన వాళ్ళకి మాత్రం ఓనర్ నెంబరు సెండ్ చేస్తాం. 100% జెన్యూన్ అండి, ఎలాంటి ట్యాంపరింగ్ లేదు, ఎలాంటి ఇబ్బంది ఏం లేదు. నాన్ యాక్సిడెంట్ వెహికల్ ఇది. లోన సీట్లు చూసుకున్నట్లయితే చాలా నీట్ అండ్ కండిషన్లో ఉన్నాయి, ఎక్కడ చిన్న స్క్రాచ్ కూడా లేదు. మైలేజ్ వచ్చేసి కేవలం 18 నుంచి 19 వస్తుందండి మైలేజ్. పెట్రోల్ వేరియంట్ కదా, దానివల్ల మైలేజ్ అనేది షార్ట్ అవుతుంది. చాలా నీట్ అండ్ కండిషన్లో ఉంది. టైర్లు వచ్చేసి 60% ఉన్నాయి. బండి వచ్చేసి push button, top end variant Baleno. Colour వచ్చేసి బ్లూ కలర్ అండి. ఓన్ ప్లేట్ వెహికల్ అండి. ఎల్ఈడి లైట్స్ ఉంటాయి, క్రోమ్ లైట్స్ ఉంటాయి, అన్నీ చాలా నీట్గా ఉంటుంది వెహికల్. ఎక్కడ వంకబెట్టే పని లేదు. మీకు ఎవరైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్టెడ్ ఉంటే కామెంట్ చేయండి, డీటెయిల్స్ అని 100% చేస్తా అండి. ఇవే కాదండి, మా దగ్గర మంచి మంచి వెహికల్స్ వస్తాయి. ఛానల్లో ప్రతిరోజు కేవలం తక్కువ బడ్జెట్లోనే మన వెహికల్స్ అనేవి అప్లోడ్ చేస్తాం. 50,000 నుంచే మీకు వెహికల్ స్టార్ట్ అవుతాయండి. కేవలం తక్కువ ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం బండిని మాత్రం వదలకండి. చాలా గుడ్ కండిషన్లో ఉంది. రేటు కూడా రీజనబుల్లో వదులుతున్నారు. రేటు గురించి కావాలనుకుంటే 100% జెన్యూన్గా రేటు తగ్గుతుందండి. కేవలం 4,50,000కే ఈ బండి రేటు చెప్తున్నారు ఓనరు. మీరు కావాలంటే లైవ్ లొకేషన్కి వెళ్ళండి. ఇంకేమైనా ఉంటే డిస్కౌంట్ కావాలంటే అడగండి, 100% ఓనరు ఇచ్చే అవకాశం ఉంటుందండి. ఫోన్లో ఏ ఓనర్ కూడా రేట్ అనేది తగ్గరండి, ఫోన్లో అస్సలు తగ్గరు. మీకు కావాలంటే లైవ్ లొకేషన్కి వెళ్ళండి, బండి చూసుకోండి, ట్రైల్ వేసుకోండి, సస్పెన్షన్ ఎలా ఉంది, హెడ్ కంప్రెసర్ ఎలా ఉంది, కూలెంట్ ఎలా సర్క్యులేషన్ అవుతుంది, హీట్ అవుతుందా లేదా అని అన్నీ పర్ఫెక్ట్గా చూసుకున్నాకే వెహికల్ కొనుగోలు చేయాలండి. ఫోన్లో బేరాలు అస్సలు పనిచేయవండి. దయచేసి అందరికీ చిన్న రిక్వెస్ట్, అందరు అడుగుతున్నారు, బండి మాత్రం చాలా గుడ్ కండిషన్లో ఉందండి. ఇలాంటి వెహికల్స్ అసలు వదిలిపెడితే దొరకవండి. మార్కెట్లో మంచి డిమాండ్ ఉన్న వెహికల్స్ అంటే ఇవే అండి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం 100% కామెంట్ చేయండి. లొకేషన్ వచ్చి హైదరాబాదు, సెకండ్ ఓనర్ అని అన్నారు. మీరు కూడా ట్రైల్ వేసుకొని చూసుకోండి. చాలా ఓవరాల్గా చూసుకున్నట్లే బండి 1,20,000 తిరిగింది. జెన్యూన్ ట్రాకు, ట్యాంపరింగ్ ఏం లేదు. మైలేజ్ వచ్చేసి 18+ వస్తుంది. ఇది బెలినో బుడ్డ బండి. Thank you friends, నేను మీ దినేష్. ప్రతిరోజు మన వీడియో చూడండి, ప్రతిరోజు మంచి మంచి కార్లని పొందండి. తక్కువ రేట్లోనే మన దగ్గర రేట్లో రీజనబుల్ ఉంటాయి.
బాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ నైట్.